శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన సేవా బృందం వారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో సాయంత్రం ఆరు గంటలకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని కళావేదిక నందు తెలుగింటి సాంప్రదాయ దుస్తుల పోటీలు నిర్వహిస్తున్నట్లు కొండపి శ్రీనివాసరావు తెలిపారు. ఇందుకు సంబంధించి వివరాలను మీడియాకు తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ప్రాంగణంలో కళావేదిక వద్ద తెలుగింటి సాంప్రదాయ దుస్తుల పోటీలు నిర్వహిస్తున్నట్లు శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన సేవా బృందం నిర్వాహకులు కొండపి శ్రీనివాసరావు తెలిపారు. పది సంవత్సరాల వయసు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసులోపు ఆడపిల్లలకు సాంప్రదాయ దుస్తుల పోటీలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పది సంవత్సరాల నుండి పదమూడో సంవత్సరం వరకు ఉన్న ఆడపిల్లలు సాంప్రదాయమైన లంగా జాకెట్ వేసుకుని రావాలని, పద్నాలుగు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్లలు లంగా జాకెట్ ఓని సాంప్రదాయమైన దుస్తులు ధరించి పోటీలో పాల్గొనాలని ఆయన చెప్పారు. అందరూ సాంప్రదాయమైన జడ వేసుకుని నుదుటిన కుంకుమ, చేతికి గాజులు, సాంప్రదాయమైన ఆభరణాలు ధరించి ఈ పోటీలలో పాల్గొనాలని, ఈ పోటీలు tenali వాస్తవ్యులకు మాత్రమేనని ఆయన తెలియజేశారు. ఈ పోటీలలో విజేతలకు మొదటి బహుమతిగా వెయ్యి రూపాయలు ఒక్కరికి, రెండో బహుమతి ఐదు వందల రూపాయలు ఇద్దరికి, మూడో బహుమతి మూడు వందల రూపాయలు ముగ్గురికి, ఇక చిన్నపిల్లలకు పది సంవత్సరాల నుండి పదమూడు సంవత్సరాల వరకు ఐదుగురికి కన్సోలేషన్ బహుమతులు వంద రూపాయల చొప్పున ఇవ్వటం జరుగుతుందని, పోటీలో పాల్గొనదలిచిన వారు ముందుగా మీ పేరు, వయస్సు వాట్సాప్ నెంబర్ ద్వారా నమోదు చేసుకోవాలని తెలిపారు. మా WhatsApp number nine two four six double four zero six eight five మరియు cell number double nine four eight three zero two nine zero seven. Kondapi Srinivasarao WhatsApp చేయాలని కోరారు. కాగా ఆర్థిక ఇబ్బందులతో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోలేని వారికి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు రానుపోను ఛార్జీలు శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన సేవా బృందం వారు దాతల సహకారంతో అందిస్తుందని చెప్పారు. ఇందుకు ఇరవై ఐదవ తేదీలోగా తమ పేరు నమోదు చేసుకోవాలని కూడా కొండపి శ్రీనివాసరావు చెప్పారు. ఈ కార్యక్రమంలో అందెబాల చంద్రమౌళి, కారంపూడి రమాదేవి, అక్కల ఆదిలక్ష్మి పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. మాది శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం. ఈ సంవత్సరం దసరాల్లో మన పిల్లలకి పది సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు సాంప్రదాయ దుస్తులు పోటీలు పెట్టదలిచాము. మీరు సాంప్రదాయ దుస్తులు అనగా మనకి పది సంవత్సరాల నుండి పదమూడు సంవత్సరాల వరకు లంగా జాకెట్టు వేసుకొని రావాలి. తర్వాత పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు లంగా జాకెట్టు ఓణి ధరించి జడ వేసుకొని సాంప్రదాయంగా బొట్టు పెట్టి గాజులు వేసుకోవాలి. మరియు సాంప్రదాయ ఆభరణాలు వేసుకొని ఇరవై ఐదో తారీఖు లోపు కనుక మనకి నా పేర్లు నమోదు చేసుకుంటే ఆ రోజు ఇరవై ఐదో తారీఖు మీకు సెలక్షన్స్ ఉంటాయి. మొదటి బహుమతిగా వెయ్యి రూపాయలు ఒకళ్ళకి, రెండో బహుమతి ఐదు వందల రూపాయలు ఇద్దరికి ఇస్తాము. అలాగే మూడో బహుమతిగా ముగ్గురికి మూడో బహుమతిగా ఇస్తాము. నాలుగో బహుమతిగా తర్వాత ప్రోత్సాహ బహుమతి కింద ఒక ఐదుగురికి చిన్నపిల్లలకి ఇస్తాం, పదమూడు పది సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాలు. మొదటి బహుమతి వెయ్యి రూపాయలు, రెండో బహుమతి ఐదు వందల రూపాయలు, మూడో బహుమతి మూడు వందల రూపాయలు, ప్రోత్సాహ బహుమతులు వంద రూపాయల చొప్పున ఇవ్వబడతాయి. మీరు ప్రత్యేకంగా సాంప్రదాయ దుస్తులు ఉన్న వాళ్ళకి ఈ బహుమతులు చెందుతాయి. మీరు ఈ లోపల మాది WhatsApp number nine two four six double four zero six eight five nine two four six double four zero six eight five నెంబర్కి మీ పేరు నమోదు చేసుకోండి. మీ పేరు నమోదు చేసుకున్నాక ఇరవై ఐదో తారీఖు ఈ కన్యకాపరమేశ్వర దేవస్థానానికి రావాల్సి వస్తుంది. మీరు సెలక్షన్స్ కూడా ఇక్కడే ఉంటాయి. మీ దుస్తులను బట్టి న్యాయ నిర్ణేతలు నిర్ణయించిన వాళ్ళకి ఈ బహుమతులు ఇవ్వబడును. తర్వాత మా ఈ సంస్థ తరఫున అన్నమయ్య జయంతి, అన్నమయ్య వర్ధంతి మరియు ప్రతి సంవత్సరం తిరుమలకి ఒక యాభై మందిని తీసుకెళ్లాలని మా సంకల్పం. కావున ఆ తిరుమల విశేషాలని మా సభ్యులు చంద్రమౌళి గారు ఇప్పుడు వివరిస్తారు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ అన్నమాచార్య సంకీర్తన బృందం గత పదహారు సంవత్సరాల నుంచి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణం నందు చిన్నారులకు భక్తి గీతాలతో నేర్పించడం జరుగుతుంది. ఇదే విధంగా ఆర్థికంగా ఎవరైనా తిరుమల వెళ్ళలేని వారికి దాతల సహకారంతో ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా వెళ్ళలేని స్థితిలో ఉన్నప్పుడు మాకు తెలియజేసినట్లయితే ఈ ఫోన్ నంబర్కి తెలియజేయవలను nine two four six double four zero six eight five ఈ నంబర్కి ఇరవై ఐదో తారీఖు లోపు మీకు తెలియజేసినట్లయితే మా అన్నమాచార్య సంకీర్తన బృందం వారి శ్రీ కొండపి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వీళ్ళని ఉచితంగా తీసుకుని వెళ్ళి రైలు ఛార్జీలు, బస్ ఛార్జీలు ఫ్రీగా తీసుకొని వచ్చి మళ్ళా tenaliలోనే వదిలిపెట్టడం జరుగుతుంది.
మా కొండపి శ్రీనివాసరావు గారు, కొండపి వసుంధర మేడం గారు గత పదహారు సంవత్సరాలుగా అన్నమాచార్య సంకీర్తనలు ఉచితంగా పిల్లలకి పెద్దలకి అందరికీ నేర్పిస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఐదవ తారీఖున మన హిందూ సంప్రదాయం పోటీలు పెట్టారు. ఈ సంప్రదాయంలో పది సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల వాళ్ళ వరకు లంగా జాకెటు, పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వారి వరకు లంగా ఓణి జాకెట్ వేసుకుని జడ వేసుకుని సంప్రదాయ దుస్తులతో వస్తే వాళ్ళని సెలక్షన్ ఎంపిక చేసి వాళ్ళకి బహుమతులు ఇవ్వబడతాయి. ఇది కన్యకాపరమేశ్వర దేవస్థానంలో జరుగుతుంది. అందరూ.